రేపిస్ట్ అంటే ఎవరు? ఎలా ఉంటాడు? ఎక్కడుంటాడు? సినిమాల్లో చూపించినట్టు పెద్ద పెద్ద మీసాలు పెట్టుకొని, ఇక్కడ చుక్క పెట్టుకొని ఒక దుర్మార్గుడిగా, రౌడీగా, క్రూరంగా కనిపిస్తూ ఉంటాడా? కాదు. మన పక్కనే, మన చుట్టూ, మనతో పాటు ఉన్న స్నేహితుల్లోనో చుట్టాల్లోనో ఉంటాడు. వాడు ఎప్పుడో ఒకరోజు ఎవరో ఒకరి మీద రేప్ చేసినప్పుడు వాడు రేపిస్ట్ అని మనకు తెలుస్తుంది. అప్పటిదాకా మనలో సమాజంలో తిరుగుతున్నటువంటి ఒక సాధారణమైన మనిషే కదా. ఈ రేపులు జరిగినప్పుడు క్యాండిల్స్ పట్టుకుని ఆడవాళ్లతో సమానంగా లక్షల మంది మగవాళ్ళు ప్రొటెస్ట్ తెలియజేశారు. అందరూ కాదు, వీళ్ళలో అనేక మంది ఇక్కడ క్యాండిల్ పెట్టేసిన తర్వాత ఇంటికెళ్ళి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి మహిళల్ని తక్కువ చేసి చూసి ఉండవచ్చు. కాసేపు ఆగి మొబైల్ ఓపెన్ చేసి ఎవరైనా అమ్మాయిలు ఏవైనా పోస్టులు పెడితే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి మాటలతో, బూతులతో దాడి చేసి ఉండవచ్చు. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళి స్టూడెంట్స్ అయితే లేదా ఎంప్లాయీస్ అయితే వాళ్ళ క్లాస్లో ఉన్న అమ్మాయిలో వాళ్ళ కొలీగ్సో తక్కువ బట్టలు వేసుకుంటున్నారని తోటి స్నేహితులతో ఆ అమ్మాయిల గురించి అసభ్యంగా, నీచంగా మాట్లాడి ఉండవచ్చు. కాబట్టి అత్యాచారం అంటే శారీరక అవసరం తీర్చుకోవడం కోసమో, వాడు తాగిన మత్తులో క్షణికావేశంతోనో చేశాడు అని వాడిని రేపిస్ట్ అని ముద్ర వేస్తున్నాం. కానీ నిరంతరం ఆడవాళ్ల పట్ల, ఆడవాళ్ళంటే తమకన్నా తక్కువ శక్తివంతులుగా, టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుని ప్రతి మహిళని ఇష్టం వచ్చినట్లు దూషించడం మా హక్కు, మా అర్హత, మా అధికారం అని భావించే ఈ ఆలోచనలన్నీ కూడా ఆడవారి పట్ల మానసికంగా వీరు అత్యాచారం చేస్తున్నట్లే. ఈ మానసిక అత్యాచారం చేసే ప్రతి ఒక్కడు ఒక అత్యాచారే.